హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఈరోజైతే బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, చాలా సూపర్ సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడాను. అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపించాలి. మగ్గం యాడ్ చేసిన డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఏ డిజైన్కి ఎలా మగ్గం యాడ్ చేసామో అనేది కూడా నేను చూపిస్తాను, చూసేద్దాం. ఇప్పుడు ఇదొక మగ్గం డిజైన్ ఇది కూడాను, కానీ మనకు కంప్యూటర్ వర్క్లోకి కన్వర్ట్ చేశారు. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, అంటే నీట్ ఫినిషింగ్తోని కుట్టు కూడాను చాలా మొత్తం కూడాను ముడి కుట్టుతోని కూడి ఉంది మొత్తం కూడాను. ఇక్కడ పికాక్స్ చూడండి, రెండు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్. ఇక్కడ మనకు కుందన్స్ పెట్టుకోవడానికి వీలుగా, అంటే మనకు స్టిచ్చెస్ అన్నీ మనం వర్క్ మీద పెడుతూ ఉంటాం కదా కుందన్స్, అలా కాకుండా కోన్ షేప్ కానీ లేదంటే మ్యాంగో షేప్ కానీ కుందన్స్ పెట్టుకోవడానికి వీలుగా ఈ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డిజైన్లోని స్పెషల్ ఏంటి అంటే ఫస్ట్ అవుట్లైన్స్ అనేవి కుడతా, అంటే బ్లూ కలర్ ఉంది కదా అది ఫస్ట్ కుట్టి, ఆ తర్వాత ఎల్లో అండ్ ఆరెంజ్ అవి సెకండ్ కుట్టాయి. మనకు ఏ డిజైన్లోనైనా ఫస్ట్ ఏమవుతుంది, ఫ్లవర్ అనేది ఫస్ట్ కుట్టి తర్వాత అవుటింగ్ లైన్ కుడుతుంది. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్ కూడా సేమ్ బార్డర్కి ఎలా వచ్చిందో అలాగే ఉంది. ఇంకొక డిఫరెంట్ డిజైన్, ఇది కూడా మగ్గం వర్క్లోని డిజైనే. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా. కొంచెము దీంట్లో మనం మగ్గం వర్క్ యాడ్ చేసాము, ఆ వీడియో కూడా నేను తీసాను, చూపిస్తాను. అంటే కస్టమర్ ఎలా అడిగారు అంటే, ఒక మగ్గం వర్క్ తీసుకొచ్చి సేమ్ మాకు ఇలాగే కావాలి, ఆ పిక్ చూపించి మాకు ఇలా కావాలి, ఎంబ్రాయిడింగ్లోనే ఇలా కావాలి అని అడిగారు. సో మనం దానికి ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ అనేది షుగర్ అంటే గ్లాస్ బీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ స్టిచ్ చేయాలి. ఇది మీకు షైనింగ్ లేకుండా కనిపిస్తుంది. సో నేను నైట్ టైంలో తీసాను ఈ వీడియో అనేది. దీనికి అంటే కాంబినేషన్ వాళ్ళు ఎలాంటి పిక్ చూపించారో నేను ఫోటో యాడ్ చేస్తాను మధ్యలో. హ్యాండ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే రెండు కూడాను వేరే వేరే నెంబర్లోనివండి డిజైన్స్. ఈ డిజైన్ అండి వాళ్ళు చూపించింది అయితే ఇలా కావాలని మనము స్టోన్స్ కుట్టాక మగ్గం యాడ్ చేశాక డిజైన్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంది కూడాను. నేను దాన్ని కూడాను మళ్ళీ మగ్గం వర్క్ ఏ డిజైన్స్కి మగ్గం యాడ్ చేసాం, ఎలా యాడ్ చేసాం అనేది కూడా నేను కంప్లీట్గా వీడియో అయితే పెడతాను. ఈ డిజైన్ కూడాను చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా ఫస్ట్ ఫ్లవర్ కూడాను చాలా ఎంబోజిక్గా మంచి స్టార్ లాగా, ఒక స్టార్ లాగా కుట్టి మధ్యలో ఒక చక్రం లాగా కుట్టింది, మళ్ళీ దాని మీద బ్లూ కుట్టింది. చాలా బాగుంది ఆ డిజైన్ అయితే. ఇది వచ్చేసి ఇంకొక కొత్త డిజైన్ అండి.
ఇది చాలా చాలా బాగుంది. ఇది కూడాను అంటే స్టిచ్చెస్ నీట్గా ఉన్నప్పుడు, ఫినిషింగ్ అవుటింగ్ లైన్స్ నీట్గా ఉన్నప్పుడు ఏ డిజైన్ అయినా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ ఈ డిజైన్కి అయితే చాలా బాగా సూట్ అయింది అనుకోవాలి. శారీలో only green and yellow pink ఉంది, కానీ పింక్ బ్లౌజ్ తీసుకున్నారు వాళ్ళు కాంట్రాస్ట్లో. చాలా బాగుంది ఇది కూడాను. కింద వచ్చేసి డిఫరెంట్గా ఉంది. స్టిచ్చింగ్ తర్వాత వీలైతే నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. కింద ఇలా లీఫ్ మోడల్లో కట్ వర్క్లో ఉంటుంది కింద హ్యాండ్కి, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. వేసాక అండ్ స్టిచ్చింగ్ అయిపోయాక ఫినిషింగ్ అయిపోయాక ఎక్సలెంట్గా ఉంటుంది ఫినిషింగ్. అంటే టోటల్గా బ్లౌజ్ లుక్ అయితే ఎంబ్రాయిడింగ్ మగ్గంకు మించి ఉంటుంది. ఇది చాలా బాగుంది. ఇంతకుముందు కూడా చేసాం మనం ఒక బ్లౌజ్, కానీ అది మనకు వీడియో తీయడానికి వీలు కాలేదు. వాళ్ళు అర్జెంటుగా వచ్చేసరికి మనం చేసి ఇచ్చేసాము, కానీ దాన్ని వీడియో తీయలేదు నేను. ఈ కుట్టు అనేది కూడాను చాలా డబల్ డబల్గా కుట్టింది, చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి ఇక్కడైతే. అండ్ దీని నెక్ వచ్చేసి కూడా సేమ్ బార్డర్ లాగా కాకుండా అక్కడ మనకి క్రాస్ లైన్స్ వచ్చాయి కదా, అలా ఇచ్చేసారు అన్నట్టు. అందులోనే ఉంది. నెక్ కట్ వర్క్ ఉంది, same to same. Neck చూపిస్తాను నేను. నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఇలా అంటే రెండు టూ నెక్స్ ఉన్నాయి. కట్ వర్క్ది కూడా సేమ్ డిజైన్ ఇంకోటి కూడా వేసాము, అది కట్ వర్క్. అండ్ ఇదేమో రౌండ్ నెక్, యూ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. ఫ్రంట్ కొంచెం ఎక్కువ చేసాము, దాన్ని తగ్గించాలి. ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఫ్లవర్ అయితే చాలా ఎంబోజిక్గా ఉంటుంది. అండ్ వైట్ మీద లైట్ గోల్డ్తోని లైట్ పింక్ కలర్తో చేసాము. శారీలో only light orange and gold అంటాం కదా, ఏమంటే క్రీమ్ కలర్ అంటాం కదా, క్రీమ్ కలర్ ఉంది. సో 2 కలర్స్ అండ్ లైట్గా సిల్వర్ కూడా యాడ్ చేశాను. సిల్వర్ బార్డర్ అనేది ఇచ్చారు శారీకి. శారీ చాలా హెవీగా ఉంది. అంటే ఏం పట్టు అంటారో దాన్ని, కానీ గద్వాల పట్టులాగా ఉంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది అన్నట్టు. శారీలో ఏం ఫ్లవర్స్ లేవు. ఫ్లవర్ హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే కింద బార్డర్ వచ్చేసి షోల్డర్ నుంచి ఫ్లవర్ అనేది కిందికి జారినట్టుగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫినిషింగ్ అయిపోయాక. ఇది కూడా సేమ్ డిజైన్ అండి. అంటే ఆ డిజైన్ని చూసి మళ్ళీ ఒక కస్టమర్ ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఏదైనా బ్యూటిఫుల్గా కనిపించింది అనుకోండి, మనం అదే కావాలి అని అంటాం. అందుకే మనం కొత్త కొత్తగా వేస్తున్న డిజైన్సే మళ్ళీ మళ్ళీ చూపించడం ఎందుకులే అన్నట్టుగా కొన్ని వీడియోస్ తీయడం కూడా అంటే చేయట్లేదు. చూపించిన డిజైన్ని కొత్తగా చూపించలేం కదా, కానీ ఈ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉందండి. ఇలాంటి డిజైన్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా వేయించుకోవాలనుకున్నా కూడా ఆన్లైన్ ఎక్కువగా నేను ప్రిపేర్ చేయను, ఎందుకంటే నాకు లోకల్ కస్టమర్సే చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇక్కడే అందించడానికే నాకు వీలవుతుంది. మీరు మీ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గరైనా వేయించుకోవచ్చు కదా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. నెక్ వచ్చేసి ఇలా ఉంది, నెక్ యూ నెక్ ఉంది. ఇందులో ఫ్లవర్ అయితే చాలా ఎంబోజిక్గా ఉందండి. అంటే డిఫరెంట్గా కుట్టిన దాని మీద మళ్ళీ ఆ గోల్డ్ ఉంది కదా, దాంట్లో 2 టైప్స్ కుడుతుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా నెక్ లాగే ఉంటుంది, ఫ్రంట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. అండ్ ఈ డిజైన్లు, ఇలాంటి డిజైన్స్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కానీ మంచి మంచి టిప్స్ కానీ మీకు యూజ్ అవుతాయి. Thank you for watching. ధన్యవాదాలు.